అసలు రోజా గారికి అలా మాట్లాడేటువంటి అర్హత ఉందా ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆవిడ చేసింది ఏంటి జబర్దస్తులో మీరు పార్టిసిపేట్ చేయలేదా జబర్దస్త్ కార్యక్రమాల్లో నిరంతరం మీరు మొన్నటి వరకు ఉన్నారు కదా జబర్దస్త్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి మీరు అక్కడ రకరకాల విన్యాసాలు చేసి ఇవాళ మీరు మాట్లాడటానికి మీరు అర్హుల మీరు ఒకటే చెప్పండి మీరు పర్యాటక మంత్రిగా అమ్మ రోజా గారి ఈ సమాజం చెప్పండి పర్యాటక మంత్రిగా ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా కొత్తగా కేంద్ర ప్రభుత్వం నుంచి చేయగలిగారా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయించగలిగిందా ఒక్కటి కూడా చేయలేదు అదే ఇవాళ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక్క రోజులో గ్రామ సభలు మొత్తం రాష్ట్రం అంతా నిర్మించారు ఇవాళ ఎన్ఆర్ఏజీస్ ద్వారా మేము ధైర్యంగా చెప్పగలం నేను ఎమ్మెల్యే తర్త నిరదోలికి మంత్రి అయిన తర్వాత ఎన్ఆర్ఐజిఎస్ ద్వారా రమారం ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేయించగలిగాను ఉప ముఖ్యమంత్రి గారి యొక్క డిపార్ట్మెంట్ ద్వారా అదేవిధంగా రాష్ట్రంలో నుండి ప్రతి ఎమ్మెల్యే కూడా ఎన్ఆర్ఈజిఎస్ అంటే అది ఉప ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇవాళ లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ వేయించగలిగాం అదేవిధంగా మీరు చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో పంచాయతీలకి ఏదైతే ఆదాయం రావాలో ఆ ఆదాయాన్ని పెంపొందించే మార్గాన్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు ఏనాడు కూడా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎక్కడా కూడా అలసత్వ వహించలేదు ఆయన కొంత ఖాళీ సమయాన్ని ఆయనకి వేరే వ్యాపకం లేదు మీకు కబ్జాలు ఉన్నాయి మీకు వ్యాపారాలు ఉన్నాయి మీకు దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఆయనకి ఏ రకమైనటువంటి వ్యాపారం లేదు ఆయన సినిమాల ద్వారా వచ్చే నాలుగు రూపాయలతో కుటుంబ పోషణ ఆ వచ్చిన డబ్బును కూడా ఆయన ప్రజలకే ఖర్చు పెట్టేసేటువంటి పరిస్థితి ఆయన ఒక పక్కన కొద్దిపాటి సమయాన్ని సినిమాలకు వెచ్చిస్తూ నైంటీ పర్సెంట్ సమయాన్ని ప్రజా సమస్యల పరిష్కారానికే చేస్తూ ఉన్నారు మంత్రి అయినప్పుడు ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు సహజంగా ఎక్కడికైనా వెళ్లాల్సి విమానాలు వెళ్తారు అది సహజం అది దాన్ని మీరు ఆక్షేపించడానికి మీకు అర్హత లేదు మీరు మీకు ఇచ్చినటువంటి మంత్రిత్వ శాఖలో ఏ ఒక్క ఇంచ్ అభివృద్ధి మీరు చేయనటువంటి మీకు ఉప ముఖ్యమంత్రి గారిని విమర్శించే అర్హత లేదు అనేటువంటి మాట చెప్తున్నాను పీపీపి అంటే అర్థం తెలియనటువంటి ప్రతిపక్షం మనకి ఈ రాష్ట్రంలో దరిద్రం మనకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే వాళ్ళు పీపీపీ అంటే ప్రైవేటైజ్ చేయడం అనుకుంటున్నారు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్ అంటే గవర్నమెంట్ ప్రైవేట్ అంటే ప్రైవేట్ పార్ట్నర్స్ వాళ్ళు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేసేటువంటి కార్యక్రమాలని ప్రైవేట్ రంగం అనేటువంటి మాట చెప్పేటువంటి మనకి దుస్థితి ఇవాళ ప్రతిపక్ష నాయకుల వల్ల కలుగుతూ ఉంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి పర్యాటక మంత్రిగా చేసినటువంటి వారి వరకు కూడా అందరికీ పీపీపీ అంటే తెలియనటువంటి పరిస్థితి వచ్చింది ఎందుకంటే వాళ్ళు ఏ రోజును కూడా పీపీపీ ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఆలోచన చేయలేదు వాళ్ళ మనం ఏం చెప్తున్నాం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నప్పుడు పూర్తి దాని మీద అజమాయిషి కానీ దాని మీద ఉన్నటువంటి కంట్రోల్ కానీ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది దానికి సంబంధించి పెట్టుబడి పెట్టేటటువంటి వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వస్తారు వాళ్ళ మీద కంట్రోల్ మనమే పెట్టుకుని ఆ ప్రాజెక్టు బాగా జరగడానికి వీలుగా పీపీపి మోడ్ అనేటువంటిది మనం చేస్తూ ఉన్నాం ఇది అర్థం చేసుకోకుండా మెడికల్ కాలేజీ ప్రైవేట్ చేసేస్తున్నారు దానికి ఎవరు మాట్లాడడం లేదు ఇలాంటి మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళకి అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అర్థం తెలుసుకుని ముందు అప్పుడు మాట్లాడకూడదు నూటికి నూరు శాతం ఒక నిజం చెప్పాలండి మీకు మీరు వాళ్ళు వాళ్ళ హయాంలో ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజ్ మనం అంత దూరం వెళ్ళద్దు మన రాజమండ్రిలో మనకున్న మెడికల్ కాలేజీ వాళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు ఏ స్థితిలో ఉందో చెప్పండి వాళ్ళు మెడికల్ కాలేజీ ఏమైనా ఫుల్ ఫ్లెడ్జెడ్గా తయారైందా ఎక్కడైనా నాకు సమాధానం దానికి చెప్పండి ఫుల్ ఫ్రిడ్జ్డ్గా ఏమన్నా మనకి ఇవాళ కూడా అనేక బాలిష్టాలని ఆ మెడికల్ కాలేజీ ఎదురుచూస్తుంది ఎక్కడా కూడా మనకి ఫుల్ ఫ్రిడ్జ్డ్గా మన అందరికీ రాజమండ్రి వాసులు అయినటువంటి మనకే అక్కడ పూర్తి స్థాయి మెడికల్ కాలేజ్ ఉందనేటువంటి భావన లేదు మనకి అది ఒక హాస్పిటల్గానే మనకు కనపడుతుంది తప్పితే మెడికల్ కాలేజ్ ఉంది దానికి అనుబంధంగా మెడికల్ కాలేజీ ద్వారా ఇది ఉందనేటువంటి భావనే లేకుండా ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎన్ని కట్టచ్చు ఎన్ని చేశారో చెప్పండి సమాధానం టైం ఏమి మీకు ఇచ్చిన టైము మీకు ఇచ్చిన మ్యాండేటు ఆరు నెలలకు సంవత్సరాలకు మ్యాండేట్ ఇవ్వలేదు కదా మీకు మీకు మ్యాండేట్ ఇచ్చింది ఐదు సంవత్సరాలకు ఇచ్చారు మీరు వచ్చిన వెంటనే ప్రారంభించారు ప్రారంభించే ఐదు సంవత్సరాల కాలంలో మీ పురోగతి ఏంటో చెప్పండి ఇవాళ రాజమండ్రి మెడికల్ కాలేజీకి కొత్తగా బిల్డింగ్లు కట్టినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు ఏ కొద్దిబాటు తప్పితే మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాటిలోనే మీరు చేశారు ఎక్కడ మీరు డెవలప్ చేశారు చెప్పండి అందుకే మేము చెప్తున్నాం దానికంటే బెటర్గా ఉండేటువంటి ఇవాళ మీరు చూస్తే పీపీపీ మోడ్లో ఎందుకంటున్నా ఉంటే మనం ఏదైతే టైం బౌండ్ ప్రోగ్రామ్ ఉంటుందో టైం బౌండ్ ప్రోగ్రామ్ ప్రకారం ఈ ఇరవై రెండు మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో అధునాతనమైన సౌకర్యాలతోటి ప్రజలకు అందుబాటులో వైద్య సేవ సేవలను అందించాలి అంటే ఖచ్చితంగా పీపీపి మోడ్ ఉండాలి వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఏది ఉపయోగం కాకుండా చేశారు మీరు అందరూ కూడా గమనించారు ఋషికొండను చూశారు ఋషికొండ ఆ రోజున అక్కడ ఋషికొండ కట్టడానికి ముందు ఉన్నటువంటి రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఋషికొండ రిసార్ట్స్ సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చేటువంటి రిసార్ట్స్ అవి అవి మొత్తం రాష్ట్రంలో మనకి పర్యాటక డిపార్ట్మెంట్కి అత్యధిక ఆదాయాన్ని ఇచ్చేటువంటి రిసార్ట్స్ పగడగొట్టి అక్కడ మీరు ఒక రాజప్రసాదాన్ని కట్టుకున్నారు మీకోసం మీరు ఒక పెద్దగా మీ కుటుంబ సభ్యులు మీరు ఉండడం కోసం పెద్దది కట్టుకున్నారు దాన్ని ఇవాళ సంవత్సరం నాలుగు నెలలు అయింది సంవత్సరం మూడు నెలలు అయింది ఏమి దాని ఉపయోగంలో తీసుకురావడానికి ఏం చేయాలి చెప్పండి ఇవాళ దానికి ఏడు కోట్లు వచ్చే ఆదాయం పోగా సబ్ మేము కరెంటుకి కోటి రూపాయలు బకాయ పట్టం ఇవాళ దాని అలాంటివి చేయటం వల్ల ఏంటి బిల్డింగ్లు కట్టడానికో లేకపోతే ఊరికే ఊహాజనితంగా మాట్లాడడానికి కాదు కదా మేము అందుకే చెప్తున్నాం దీనికి సహేతుకమైనటువంటి విధానం ఏదైతే ఉందో పీపీపీ మోడ్ అక్కడ బాధ్యత పెట్టుబడి పెట్టినటువంటి ప్రైవేటు వ్యక్తులు కూడా దాని మీద బాధ్యత తీసుకుంటారు వాళ్ళ మీద అజమాయిషి ప్రభుత్వానికి ఉంటుంది అది ఖచ్చితంగా అనుకున్న టైంలో పూర్తి చేసి అనుకున్న సమయంలో వైద్య సేవలు ప్రజలకు అందించడానికి వీలుగా పీపీపీ ప్రాజెక్ట్ అంటున్నాము ఇది ప్రజలకు ఉపయోగపడే విధానం ముందు పీపీపీ అంటే అర్థం తెలుసుకోమని చెప్పి ప్రతిపక్ష నాయకులు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్